కులైన వారి నెంద కేందబినో ఎచ్చటచ్చట నుదాహరించుచు వచ్చినాడు. చిత్తగిపుండీ క్రింది పంక్తులుగల గ్రంథభాగము నొక్క. మా కర్తర్య ముకుల శాకర్ణి శాకవాహనో సుహాదేవీం సుయతీం పగదేవ సహన్విద్ధయా దుష్ప్రయుక్తయా నటీం కొణాం చకార ఆబీరం హి కొట్టరాజం పరభవగతం భ్రాతృప్రయుక్తో రజతో జఘాన కాశీరాజం జయవేనమశ్వాధ్యక్ష. ఇట్టులనే కౌటిల్యుని అర్థశాస్త్రమునందు కూడా ప్రథమాధికరణమున నింద్రియజయమను అధ్యాయమునందు రాజునక ఇంద్రియజయము మిక్కిలి యావ్యకమనియును అదిలేని వాడు అవశ్యేంద్రియుడై నశించు సనియును దెప్పుచు మరికొందరు రాజులను వారి చరిత్రములను సూచింపంజాలిన వాక్యములను ఉదాహరించుచున్నాండు. ఆ వాక్యములివి. ను యుధా దాండక్యో నామ భౌజ కామా బ్రాహ్మణకన్యామభిమద్యమాన సబంధురాష్ట్రా బిననాళ కరాళశ్చ వైదేహ కోపా జర్జనమేజయో బ్రాహ్మణేషు విశ్రాంతిః తాళజంఘశ్చ దృగుషు లోభా దైల దాకుర్వర్ణ్యముత్యాహారయణకి సౌవీరశ్చాజబిందు మానాద్రావణః పరదారా ప్రయచ్చన్ దుర్యోధనో రాశ్యా దళంచ మదా అద్దంబోద్భవో భూతావమానీ హైహయశ్చార్జున హర్షాద్వాతాని రగస్త్యమత్యా సాధయన్ వృష్టి సంగచ్ ద్వైపాయనమితి అని ఇట్లు భోజ వైదేహ జన వేదయ తాళజంఘైల సౌవీర రావణ దుర్యోధనదంబోద్భవ కార్యవీర్యార్జున వాతావుల చరిత్రాంశీములు పరామర్శింపబడినవి. శాస్త్రకర్తలయోకాదర్శము తత్రాపి స్థితినిబంధన హేతువని తన గ్రంథమునకు పేరు పెట్టుకొనిన వాత్స్య యనుని ఆదర్శము లోకమునకు మంచి చెడ్డలను తిక్వేలములను ప్రదర్శించి మంచిని అలవ ఆచుట్సును చెరుగునుండి తొలగించుటయును అనునే గాని అవినీతికి ద్రిప్పుట ఎంతమాత్రమూ కాదు. ఇంతయేల ప్రతీధ్యాయమునందు న్యాయాభివసములననుసరించి సంగ్రహరీతిని తన యొక్క ఆదర్శమును బోధించిన అధ్యాయాంత శ్లోకములను చూచినప్పటికిని వాత్స్యాయన మహర్షి యొక్క హృదయాదార్యము తప్పక వెల్లడి యగుచునేయుండును. అయినను అంతకును ఓపిక చాలని సోదరులు ఈ గ్రంథాంత మూడుమునందు ఆయన వ్రాసిన ఫలశ్రుతి వాక్యములనైన నొక్కమారు పరికించినచో చాలునని ఏ నామనవి చూడుడు. ఇవి ఆయన ఫలశ్రుతివాక్యములు. శ్లో ఆరు చేతద్ర హచర్యేణ పరేణ చ సమాధినా విహితం లోకయాత్రయైవ రాశార్థోస్య సంవిధి రక్ష అధర్మార్థకామానాం స్థితిం స్వాం లోకవర్తినీమవ్యశానద్రవ్య తత్వజ్ఞా సవిత్యేవ జితేంద్రియః తదేత తకుశలో విద్వాంధర్థార్థానవలోకయన్ నాతి రాగాస్మకు కామీ ప్రయుంజానః ప్రసిద్ధయతి. దీనివలన తేలినదేమనగా వాత్స్యాయనను త్రముల ఆదర్శము లోక స్థితి నిబంధనమే కాని తద్ధపాతనము మాత్రము కాదు అనుట్యే. అయితే తత్వవిచారణ చేయదల పడినప్పుడు శూలదృష్టికి కొన్ని గ్రంథభాగములు అసభ్యతా పూర్ణములై పట్లు గోచరించుననుట కూడా నిజమే కాని ఆ విషయమున నామనవి ఇది. వాత్స్యాయనుడు ప్రాచీనములగు కామశాస్త్రములను సంక్షేపము చేసి ప్రత్యేకముగా గ్రంథమును గూర్చిన సంధాత. అందునను ఆయన కూర్చిన గ్రంథభాగములు అనేక శతాబ్దులను డి యదివజకు పూర్వపక్షోత్తర పక్షములతో వియస్యాత్ తస్మాత్ స్వవిషయ దహాకృష్ట సామంతను సి మర్శనమునకు పాల్పడినట్టివి. ఇట్టి స్థితిలో అట్టివి వాస శ్రేయ సతి వత్సస్థానమేతతి కానందంతో వ మర్మటములను సిద్ధాంతములను తన గ్రంథమున అల్సేసేవహి దేశం నీతర మధ్య సానంతో దుహ్యాత్కూర్పక అనువదింపక తప్పినది కాదు.
ఐత్స్యా తసా నమాతుర్బంధు హసశ్చేయానితి ధ్వవస్థానమేకడికి యసుని గ్రంథమునందు అసభ్యతాపూర్ణములని వాతవ్యాధి లేని ఈ ధ్వనేన తవతిశాఖకవ దవ్య మాతృ మనకంటి కగుపించునట్టి గ్రంథభాగములెట్టినే. హాంధవా భిక్షరస్ తసా బ్రాన్యధర్మే స్వేసనః వసృజే దీని కలరూపును విజ్ఞులోకమారు పరికించదరుయు. సుఖోపదుద్ధాహి పుత్రాః పితరం నాభిద్రుహ్యంతీతి గాకయని ప్రార్థించద. జీవన్మరణమేతదితి. అయితే ఇంకొక విశేషము గలదు. వా రెండు పరిర్రాజికా లబ్ధవిశ్వాందే అంపశిపురే కృతసతాబ్ రామః మాత్రమే కైలమువల్షిత్ రాజమహిషీష్వా కామ్యలే కృలిసనూక మోహియా మహావర్ధశ్చ భవిద్యతీశ. ప్రజ్ఞాఖ్యానేಳು చిరిగి తస్యాయనుని గ్రంథమునందు కన్పడుచున్నట్టి అసభ్యతాపూర్ణములని మనమనుకొనునట్టి గ్రంథభాగములు ప్రాచీన గ్రంథము అన్నింటిలోనూ కొంచెముగనో గొప్పగనే ఉండనేయున్నవి. ఉదాహరణమునకై తక్కిన గ్రంథములలోగల విషయముల నట్లుంచి కేవలము రాజనైతిక గ్రంథమని అసభ్య తాలేశమునకైనను గుతి కాదగి నట్టిది కాదని మనమనుకునే కౌటిల్యుని అర్థశాస్త్రమునందే మొత్తము మీద కాలువాని గ్రంథము ఇట్టిది గలదు. గ్రంథవిస్తర భీతి చేత తాకిన దాని సంతయు మాని ఈ విషయమును సూచీకటాహన్యాయముగా సూచింపజాలినట్టి రాజపుత్రరక్షణ మన అధ్యాయమునందున్న కొన్ని వాక్యముల నిచ్చట నుదాహరించుచు అన్నాను. ఒక్కమాటు చిత్తగింపుడు. ఒకటి జమో ప్రభృతి రాజపుత్ర ప్రక్షేత్ కర్కటక సధర్మానో హి జనకభక్ష రాజపుత్ర తేషామజాత అన్నే హే పితరి ఉపాంకుదండ షేరు నితి భారద్వాజః భృకంపమదృష్టపద క్షత్రిబీజ వినాశ షేరుతి విశాలాక్ష తస్మాదేక స్థానావరోధ శ్రేయానితి ఆహిధయమే తదితి పారాశం. కుమారో ఓహి విక్రమధయానాం పితారుణద్ధతి జ్ఞాత్వా తమేవాంశ కుర్యాతస్మాదంతపాలదురదే వాపశ్రేయానితి కౌరభ్రకం భయమేరేదితి పిళిన ప్రత్యాపత్తేర్హతిదేవ కారణం జ్ఞాత్వా అంతపాల సఖతాపూర్ణములు కావా అగు ననవలసిన దేశద నిజమును చూచినచో ఇది అసభ్యము కాదు. ఏమందుర కౌటిల్యుండు శాస్త్రసంధాత గనుక అతనికి ప్రాచీన మఠములు వాడుకలు యథావత్తుగా అనువదింపక తప్పదు కనుకనే అనపదించినాడు. ఇట్టులనే వాత్స్యాయనుడు కూడనని మనవి చేసి తిని శాస్త్రములను శాస్త్రదృష్టితోనే పరికింప నొప్పగునే కాని మన పైని ఉదాహరించిన ఈ వాక్యములలో మొదటివానిలో రాజకుమారులను ఉత్పథవిహారులు కాకుండుపట్టులు రక్షించుటకై ప్రాచీనులు అనంగా అర్థశాస్త్రాచార్యులు ఉపదేశించిన పంక్తులు పేర్కొనబడినది. రహస్యముగ దండన చేయుమనెను ఒకడు, వేరొక్కడు అంతపాల దుర్గమునకు పంపుమనుచున్నాడు, ఇంకొకరు సామపత దుర్గములం దుంచుమనుచున్నారు, మరియొక్కరు మేనమామల ఇంట దిగవిడువు మనుచున్నారు. ఇంతకంటెను బుద్ధిమంతుడొక్కడు బాల్యమురుండియే జంకుతనమునకు తార్చినచోను కాపరుద్దులై మారువల్కకయుందురని హితమొసగుచున్నాడు. ఇట్టివన్నీ యును అసభ్య యొక్క పాశ్చాత్య సభ్యశతో కొల్చుటకు వీలు ఎందతకు ఇతి శ్రీసి హనీయ కొక్కోకవండిత విరచితే వతికహసి అని వ్రాసికొన్నాడు. ఇంతకు చెప్పవచ్చిన దొక్కటియున్న కాని ఇటీన్లి ముద్రాకకలు ఈ వాక్యమును ది అసభ్యతీయకునదిగాని అశ్లీల వాచ్యాను తొలగించినాకు కాబట్టి అనంగా అతను శ్రీమ్లు గాని ఎవ్వరికైనను సరే లోరివారి భావన హషదేశీముడు కాబట్టియును చాలా నవీరుకు సంస్కారమును బట్టియుందును.
నిజము చెప్పవ శాబట్టియును ఆతని గ్రంథమునందు మనసు గులసి వచ్చునేని అనగాయిటివి ఆశీలములనువా ముయొక్క నిజస్థితి అంతగా ప్రతిఫలింపలేదు. రి వాదనయే నిజమగునేని మనవారు నిత్యనైక వాత్స్యాయన సూత్రములస్ననో అట్లు మిత్తికముగా పఠన పాఠనామలలో నుంచి వ్యవ కాదు. అమూలము విషయమును చర్చించిన హరించు రఘువంశీకుమార సంభవ శిశుపాలవధ గాని ఆతశ వదలడు. ఈ రిపమము నిచ్చటకి కాతార్జునీయనై పదాది కావ్యముల వరకుగల జూచినను స్పష్టము కాగలదు. ఇక నీ విషయము ప్రతికావ్యమునందును ఈ యస్లీలావాచ్యములు కలవు. రఘువంశమున పంతొమ్మిదవ సర్గమును, కుమార సంభవమున ఎనిమిదవ సర్గమును, శిశుపాల వధ మాఘము పదవ సర్గమును, కిరాతార్జునీయమునందు భైరవి తొమ్మిదవ సర్గము. ఇంతయేల మేఘసందేశమునందంతను కూడా చిత్తగి పుడువానిలోనున్న విధమున గూడనిందు ఆశ్లీలము ప్రస్ఫుటమగుటలేదు. అయినా యాదృశ్రీ భావనా యత్ర సిద్ధిర్భవతి తాదృశీ ఎన్నగీ తోక్తిననుసరించి కొండజకు తద్భావనానుసారము ఈ గ్రంథము ఆశ్లీలా సభ్యతాది పూర్ణను ఇట్లుంచి వాత్స్యాయనుని గుణించి ఇరత గ్రంథకర్తలు చేసిన ప్రశంసలను చూతము. అందు తొట్టొల్తటివాడు కాళిదాస మహాకవి ఈయన అనుపదించిన భాగము నినిపొర్కే చూపి తిని, తరువాతివాడు భవభూతి మహాకవి. ఈయన నిష్కపటి గుణాః పూజాస్థానం గురిషున చలింగంబచవయ అన్న సాత్వికమూర్తి కనుకనే తాను రచించినట్టి మాలతీమాధనమను నాటకమునం పవీడవయంకములు వంహీకా మమాత్రకారామనతి అని ఆరంభించి అనేక వాక్యములను ఈ వాత్స్యాయన సూత్రముల నుండి మనియును మరికొందరకు గ్రాహ్యాత్వాదులు యుద్ధరించి ప్రదర్శించినాండు. ఆ వాక్యములిందు కూడగల గ్రంథమనియును తోచుచున్నది. కన్యాసంప్రయుక్త కాధికరణముందలి రెండవ ఇంతకును సమదర్శనులు అగు పండితుల భావ అధ్యాయమున చదువరులు గుర్తింపగలుగుదురు. మేమో తెలియదు. త్రయోగ్నయస్త్రయో వేదా క్రయోదం ఇతర గ్రంథకర్తలు చేసిన వాత్స్యాయన డిప్రబంధాశ్చ అన స్తుతికి పాత్రమైన మహాకవి ప్రశంసలు. కాలకర్మ వశమున మనలో అన దంకాచార్యుడు అనంగా ఆచార్యదండివి అన్నగా ఆంధ్రులలో కొక్కోకుని గ్రంథమునకు మాట తన దశకుమారచరితమునందు ఒక కథ ప్రశస్తి వచ్చేసదేకాని వాత్స్యాయన సూత్రము సంతయును కన్యాసంప్రయుక్త కాధికరణ స్థములకు రాలేదు. కొక్కోకుడు సింహళదేశపు పంలగు సంసములశోను వాక్యములతోను చిత్రడితుడు ఈ విషయము అతతి గ్రంథాంతముల ముగా గూర్చియున్నాడు. ఈయన కూడలోని గద్యల వలన తెలియుచున్నది. ఆ గద్యల వాత్స్యాయనోకులను ధారాళముగా నొప్పున అన్నవాడే. ఈ మల్లినాథాదులగు వ్యాఖ్యాతలపిన మున్నగువానిని చుంచినచో విశదము కాగలదు, యము చెప్పనే ఎక్కరలేదు. షావున వాత్స్యాయునుని పరిచయము మన గ్రంథకర్తలలో ప్రాచీనులందల్కిని గలననుట నిర్వివాదమైన విషయము అయితే ఇంతటి ప్రఖ్యాతిని గడించిన వాత్స్యాయనుని గ్రంథమును తరువాతి వారేల గ్రహింపలేదను విషయము నింక నాలోచింపవలసి ఈ గ్రంథములయందు గ్రంథము ఆరంభించినది. మొదలుకొని తునిపలకును బంధముల భేదములగు వివరించుటతోను తల్లక్షణములను నిర్వచించుటతోను గతార్థమగుచుండును. ఇందులకు కారణమేమి చెప్పును యని ఎంత యోచించినను అగమ్యమగుచున్నది ఎన్నది ఇది విస్పష్టమైన విషయమే. ఏమనగా రాను రాను చనవారికి మైనంపి కాభిమానము కాచు పెరింగినది. తస్మూలమునదర్వాతివారు అవిచాకితముగా నుపేక్ష నూనిరి. దాన క్రమక్రమముగా వాత్స్యాయనీయాదులు మాసిపోవుటయును రతిరహస్యాది తుచ్చగ్రంథములకు ప్రచారము కలిది మగుటయును సంభవించి మణిక్రిందగుటయును గురిగింజపైన ఎగుటయును కలిగినది.
ఇది నాభవము కాదు. ఉభయ గ్రంథములను సమీకరించిన సరసులు విద్యావాచస్పత్యాదులు ఒప్పుకొనినట్టిది. వాత్స్యాయనని తర్వాత కామశాస్త్రముల స్థితి. కామశాస్త్ర గ్రంథముల యొక్క రచనా ప్రణాళిక వాత్స్యాయుని వరకు సూత్రవినికి న్యాసరూసమున సువిస్మృతములగు వినుర్చనలతో సంప్రదాయ విరుద్ధముగ ఇతర దర్శనాని రోధముగు లోక సంస్థితి హేతువుగ సాగుచువ అచ్చినది. వాత్స్యాయస మహర్షి కూడా తన గ్రంథమునందు పైని పేర్కొన్న విషయములన్నింటిని సాకల్యముగ నవతరించునట్లు చూచుచు గ్రంథరచనమిను సాగించిన్నాడు. అతని తర్వాత గ్రంథకర్తల దరును కామశాస్త్రము యొక్క ముఖ్య ప్రయోజనములను ఆవర్మములను విస్మరించి చిత్తము వచ్చినట్టులు బంధవికల్పములను పెంచి అవాచ్యమగు దుర్దశను కలిగించియున్నారు. ఇందుకు తార్కాణ వలసినచో రతిక్న రతి ప్రదీపిక కామసూత్రములందలి విషయము ప్రస్తుతము ఇందు ముద్రించిన ఈ గ్రంథము యొక్క అనంగా వాత్స్యాయన కామసూత్రముల యొక్క ఉత్కృష్టత గ్రంథము నొక్కమారు తిలకించినచో సహృదములకు గోచరింపగలదు. అయినను సంగ్రహరీతిని గ్రంథస్వరూపమును ఒక్కింత ప్రదర్శించుటకు యత్నించదను. వాత్స్యాయన మహర్షి కామసూత్రములను ఏడధికరణములుగా రచించినాడు. అందు మొదటి అధికరణము సాధారణాధికరణము. తంత్రవా పాత్మికమగు కామము యొక్క సాధారణ నిర్వచసమును తదావశ్యకతయును మున్నగు సాధారణ విషయములిందు పేర్కొనబడినవి కనుకనే ది సాధారణాధికరణమని పేరు పెట్టినారు. రెండవది సాంప్రయోగికాధికరణము. దళాంగములుగల కామమును ప్రయోగించు తెరుగును చెప్పునట్టిది గనుక సాంప్రయోగికాధికరణమని పెట్టినారు. ఇది తంత్రభాగమునకు చేరినది. తక్కినది నాయికలను పొందెడి విధానములను బోధించునట్టి భాగము కామశాస్త్ర ప్రణేతల సంకేతముననుసరించి ఈయది ఆవాపమని ఎనబడును. ఈ ఆవాప భాగము నాలుగధికరణముల గ్రంథముగా విభజింపబడి కూర్పుబడియున్నది. కారణమేమనగా వాత్స్యాయనుని యుద్దేశమును ఆ కాలమునందలి వాడుకను ఆ తెగలుగా నుండిరి నుసరించి నాయికలు నాలుగు తెగలుగా, అందులో ఒక చారిణీవృత్తనువును ఆవలంబింవ అక్కిలి ఎనివేశము అసను కాక్యము ఈవైషి నెంచికన్యలుగా నుండి వరణవిధానపూర్వకముగా కాధికరణముతో ఆవాసభాగము యొక్క హల్లు నాయకపాణిగ్రహణము చేయునట్టి వారొక పాఠములు పూర్తి అయి తంత్రాహత్మకమకు తెగవారు. వీరిని కత్యకలుగా నెంచి కన్యా సంప్రసామము సంపూర్ణముగా చర్చించినట్టులు అగుయు సాధికరణను పేరున వీటికి సంబంధించినరు. చినంగా కామసూత్రములు ఈ ఆరధికరణ యావత్తు విషములను వచ్చునట్లు మూడవ ములతోనే ముగియవలసియున్నది. కాని జట్లు యథాకరణమును గుచ్చినాడు. ఈయది ఆచాప ముగియలేదు. తంత్రావాకముల రెండింటను భాగమునందలి తొలిపాదము తరువాత అన గూఢ కామప్రాప్తి లేకుండుట కొందరకుగా వరణవిధానముననుసరించి నాయకుని సంభవించుట కలుగును. అట్టివారి నిమిత్తమై పాణిగ్రహణము చేసుకుని భార్యాత్వమును అది అనగా బలాత్కారముగా వశము నొందుటకై అష్టించినది మొదలుకుని వారు నడువవలసిరి ఔపనిషదికాధికరణము వ్రాయబడినది. కనకనే తులు మున్నగువాని సిన్నిటిని భార్యాధికరణ ఈ అధికరణమునందు రాగవృద్ధికల్లుట కైసుభం మను పేర గూర్చినాడు. ఈయది నాల్గవ యది గకరణము వాజీరణము మున్నగు విషయకరణము అనగా ఆవాప భాగమునందు రెండవ ములు వివరింపబడినవి. ఇట్లు ఈ కామసూత్రము పాదము ఇక తరువాతిది పొరదారికాదిశర ఎడ్దికరణములతోనూ అరువది నాలుగు ప్రకరణము కారణాంతరముల చేత లోకమునందు ములలోను దాదాపుగా పదిహేడు వందలు సూత్రముల పరదారలను అభిగమింపవలసి వచ్చునట్టి కారణలోను ఒప్పుచున్నయది.
ఈయది సంక్షేపరీతినిములు ఆకాలమున నుంచుట చేత నీయధికరణపై జెప్పిన విషయ సంగ్రహము మును ప్రత్యేకముగా కూర్పవలసి వచ్చినది. కామసూత్రములు తత్సంబద్ధములగు నితర వాత్స్యాయన మహర్షి ఈ అధికరణాంతమున గ్రంథములు ప్రస్తుతమో కామసూత్రము పరదారాభిగమనము కూడదని చాలా చక్కగా లపై యశోధర మహారాజు రచించినట్టై జయమం నిపుణముగా సంక్షేపించి చెప్పుచు వచ్చియే గళవ్యాఖ్యానమును భాస్కనృసింహుడు రచింయున్నాడు. ఈ అధికరణము ఐదవది అనచిన నృసింహవృత్తియును వీరభద్ర రచితమైనట్టిగా ఆవాభాగమునందలి మూడవ పాదము కిందర్పిచూడామణియును బౌద్ధ భిక్షువు రచిమికను ఈ వాపభాగమునందు మిగిలినది వైసిచ్చిన నాగర సర్వస్వము అనునొక లఘు వ్యాఖ్యకాధికరణము. వాత్స్యాయమని కాలమునాటి దీని పేరు తెలియదు కాళీనగరము సందలిగనేకేగాక కౌటిల్యుని నాడు గూఢ వైశికము సిజ అనువారి యొద్దగలను యునుగలవు కలదని జెప్పుటకు చాలా నిదర్శనములనేకము ఇందులో యశోధర మహారాజు రచించిన జయగలవు. కాని ఇప్పుడు మన వి నాయకులను మంగళ వ్యాఖ్యానమును చేర్చి తొట్టులుత కొనునట్టులు వైశిక మిటీవల వచ్చినట్టిది మా మన మన హైందవులలో జయపుర వాస్తవ్యులు శ్రీత్రము కాదు దోషములను సంస్కరించుట ప్రాయుతులు మహామహోపాధ్యాయులు జ్ఞ సమ్మతిమే కాని ఆయావేశము చేతి పూర్వపండితే దుర్గాప్రసాదుల వారు నిర్ణయసాగరము వృత్తాంతములను తలక్రి దుచేతు మనుటమి శ్రణాలయమునందు బొంబై ముద్రించి ప్ర టించిరి. ఇది ఇప్పుడు రెండు ముద్రణములు ఆయు తద్గ్రంథకర్తలయును సంగ్రహస్వరూప ముగిసి మూడవదగు ముద్రణము నొందినది. మును చరుణకుల సౌకర్యమునకై ఇచ్చుచు కాని ఇందు సూత్ర విభాగము చక్కగా చేయ బడలేదని తలంచి కాశీయందలి చౌఖా బ సంస్కృతి గ్రంథ మాలికా ప్రకాశకులు ఆవ్య ఖ్యాసముతోనే ప్రవిభక్త సూత్రి విభాగము గల్లు నట్టులుగా ముద్రించిరి. ఇదియును ప్రథమ ముద్ర నము ముగిసి రెండవ ముద్రణము నొందుచు అన్నాను. ఒకటి యశోధనకు జయమంగళ వ్యాఖ్య. ఈయన పదవ శతాబ్దినాడు వ్రాతప్రతు లలో కొన్నింటియదు అధ్యాయాంతగద్య ములు ఇట్లు వ్రాయసడియున్నవి. ఇతి శ్రీ వాత్స్యయనీయ కామసూత్ర టీకాయాం జయ అన్నది. ఇక నృసింహవృత్తి ఇంతేడనుక ముద్రిత మంగళాభిధానాయాం విదగ్ధాంగనావిరహ కాతి ముకాలేను. ఈయది అంత మంచి వ్యాఖ్యారేణ గురుదత్తేంద్రపదాభిధానేన యశోధరేణ నము కాదు. విషయవైద్యమిందుకురవడి ఏకత్రకృత సూత్రభాష్యాయ అని కలదు. నది అనావశ్యకములు కూర్చుటకు తలపడున ఈ గద్యములో పేర్కొపబడిన వాస్యముల వలన అట్టిది. మూడవది దర్పచూకండామణి. ఇది వీరభయశోధరుడు విదగ్ధాంగనావిరహశాతరుణ్ దీని దృడు పద్దెనిమిదో శతాబ్ది చివర భాగమువాడు రచిమ్యును అనగా కామరహస్యజ్ఞుడగు సరసు చినది శ్లోకరూప మగురట్టి వ్యాఖ్య ఇతవ దనియును ఏతత్రకృత సూత్రభాష్యాయాం ఆకు ముద్రితము కాలేదు. కాని ఇటీవల అనుమాటవ నతనికి లనపూర్వము సూత్రములు లాహోరులోని పంజాబు సంస్కృతి గ్రంథమాలి వేత్వేరుగాను భాష్యములు ఉన్న ఎడలనని కవారు ఈ వ్యాఖ్యానమును చేర్చి వాత్స్యాయ వేరు వేరుకాలు ఉండెడివని అనుతానట్టులు ససూత్రములను ముద్రించినట. కాని నేనింకను గాక సూత్రమును తదనుసారముగా భాష్య ఆగ్రథమును చూడలేదు. కొంత అసమగ్రమును అనగా వాక్య కూర్చినా డనియును మగు ప్రాతవ్రాతగ్రంథమును నేను కాపీ చేసి గురుదత్తే సున్నా ద్రపాదుడను నామాంతరము గల కొనియుంటిని. శ్రీయుకులు రామకృష్ణ కవి వాడనియును తోచుచున్నది. కొందరు ఇచ్చట గారి యొద్ద మరికొంత భాగముండగా నిటి ఏకత్రకృత సూత్రభాష్యాయమన్న మాటకు వల తీసికొన్నాము. నాగర సర్వస్వము ఏదో కొంతాను సుధాత కూర్పట యస్న యర్థమే కాని తభాగముండగా నిటీవల తీసికొన్నాను. ఇక వ్యాఖ్యాత కాదని సారస్యమును చెప్పిరి. కాని నాగర సర్వస్వము ఏదో కొంత భాగము తప్ప సారస్యమును చెప్పిరి. కాని నాకంతగా నచ్చ పూర్తిగా నింతవరకును నాకు చగ్గోచరము లేదు. యమనగా వ్యాఖ్య ప్రారంభమునందే కాలేదు. ఈయది శ్రీరామకృష్ణ కవిగారి యొద్దకు యతడు వాత్స్యాయనీయం కీలకమ వచ్చినదట. ప్రస్తుత విగ్రంథామునందు జయ సూత్రం ఇత్యాది శ్లోకము వలన తననాటికే మంగళ వ్యాఖ్యలో నేయధామతి ఆంధ్రమున వివ వాత్సాయననూత్రములకు సంప్రదాయ విరుద్ధ రణము వ్రాసి ముద్రించి తిని ఇక నీ విషయము ముగా గూర్చిన వ్యాఖ్యలు గలవనియు కావున నింతతో నిల్పి కామసూత్రములకు సంబంధించి తాను సంప్రదాయార్థమును గొనివచ్చుటకై ప్రస్తులే ముపలభ్యములగుచున్న గ్రంథము వ్యాఖ్యను వ్రాయుచున్నా సనియును తెలుపు స్నును. ఎట్లైకను ప్రస్తుత వింశం నవలన్యములోనిని మొట్టమొదటిగాని యోవ్వకానిక. రెండు సీరభద్రకు సంకర్షణులను తరగ్రంథమునందే చిట్టచివణ్ణి తరకాలమును వ్రాసికొన్నాడు. యాస్ ప్లేసెస్ ఇన్ శ్లో హరలచన హరలోచన సహసిభి ద్వికృపకు మే ఫాల్గుణ శుక్ల ప్రతిపః పూర్ణో గ్రంథ సస్నేహి. దీనివలన అనగా హరలోచన హరలోచన రసశనలు అన్న మాట చేత పదహారు వందల ఎనభై ఎనిమిది సంవత్సరము అగుచున్నది. ఈయది విక్రమశకము కాబట్టి క్రీస్తుశకము పదిహేను వందల డెబ్బై ఏడు అగుచున్నది. అనగా వీరభద్రుడు పదిహేనో శతాబ్ది చివరవాడు. ఈయన రచించిన వ్యాఖ్యయందు అన్నియును ఆర్యావృత్తములే. గ్రంథకర్త యొక్క శైలియును విషయనిగమమును బోధపడుటకై కొన్ని శ్లోకములు వ్రాయబడుచున్నవి. శ్రీ వీరభద్రయునా మనసి జచూడామణ విహగ్రంథే క్రియతేధ్యాయ ప్రకటః ప్రథమాధికృత ద్వితీయో ఆర్ధాన్ విద్యాది సున్నాహ బాల్యే సేవతి యావనే కామం తదుపరి ధగ్మం మోక్షం సమయ విభాగం త్రివర్గవ్య అవపేష్యేవ చ సమయా నాయున్నయకు సాపేక్ష్యలి బుధః అనోఖ్యాకభిమాఊరం నేవే తార్ధాదిక వర్గాన్ ప్రాగ్విద్యాభ్యసన సాహ సంతనయా తామసేవనం వైప మన్వాది రభియుకైర్విహియం తద్బహదర్యేణ. మీ సుబ్రాహ్మణుగు పదిహేడో శతాబ్దపు రంకునడి మువ నీవాత్స్యాసహనాభసంత్రవు స్త్రీని రచించి ములకుట్టి ఈ సరప ప్రభుత్వము చేసెను శ్రముక్యుని అంతేగా మూడు ఎస్యుఎస్ ఈయన గ్రంథారంభమునందు వ్రాసినరి విచ త్రమునకు సంబంధించిన గ్రంథభాగమును ఈ క్రింద వ్రాయుచున్నాను. ఇరవై ఐదు ఎక్స్ డాట్ హొయిటయో శ్లో శ్రీసర్వేశ్వర వాంఛితార్థ శాస్త్రి సద్గురుమహా కారుణ్య సాహార్యుతి శ్రీరాజప్రబలాట సాదర మహు సంప్రేషణా దీక్షణాత్ శ్రీకాశ్యాం వరిసింహశాస్త్రిక వినా కందర్పచూడాన శ్రీనాత్స్యాయన మాత్రవృత్తి రఖల ప్రాక్షప్రియా లిఖ్యతే. శ్లో శ్రమద భాస్కరవంశ వారిధీవిదు పట్చాస్త్ర వేదస్మృతి శాతాశ్యాగమ కావ్యనాటక ముఖప్రోత్కృ అష్టవిద్యా ప్రదాన్ పూజ్య అన్సింగనయజ్వ సల్కెరుతిసుత అన్నత్వా సృసింహస్సుదీకి శ్రీవాత్స్యాయన మాత్రవత్తి రఖిల ప్రీత్యై కరోతి క్రమాత్.
ఇందులో మొదటి శ్లోకము వలన నితడు వీరభద్రుని తిందర్ప చూడామణికి వ్యాఖ్యగా గాక వీరభద్రుని వృత్తికంటే తన వృత్తి మించియుండవలయునని ప్రయత్నించుచున్నట్టులు స్పష్టమగును. కాని అది మాత్రము కొనరాదు. ఈ క్రింది పంక్తులు ఈయన వృత్తి యొక్క శైలిని వివరింపగలయట్టివి. ఆద శక్రభవ వాత్స్యాయన బ్రహ్మానందాభివ్యంజక వృత్తి విశేషతయా సమాధేరిన కాముష్య పరమ. మూడు. భాస్కర నృసింహుడు వాత్స్యా పురుషార్థతాం నిషేధశాస్త్రస్య తత్స్వరూపౌనభిజ్ఞ విషయయనసూత్రవృత్తి. ఈ భాస్కర నృసింహుడు తాం ధర్మార్థయోశ్చయోగస్య ప్రోక్షణాభాకయోరి.